అనగనగా ఒక రాజు ఉండేవాడు. అతను చాలా గర్వంగా ఉండేవాడు. నా శక్తి, నా బలం వల్లే అన్నీ జరుగుతాయి అని అనుకునేవాడు. దేవుళ్ళను అంతగా నమ్మకపోయేవాడు. ఒకరోజు ఆ రాజు కొత్త రాజమహల్ని కట్టించాలని నిర్ణయించుకున్నాడు. పనులు మొదలు పెట్టడానికి ముందు పండితులు మొదట గణపతి పూజ చేయాలి, అప్పుడు విఘ్నాలు రాకుండా పని సజావుగా సాగుతుంది అని చెప్పారు. కానీ రాజు వినకుండా, అవి పాత మాటలు, నా వద్ద డబ్బు, శక్తి ఉన్నాయి, నాకు ఎవరి సహాయం అవసరం లేదు అని చెప్పాడు. పని మొదలు పెట్టగానే వింత వింత అడ్డంకులు రావడం మొదలయ్యాయి. మొదటి రోజే కూలీలు జారి గాయపడ్డారు. రెండో రోజు పనికి తెచ్చిన రాళ్ళు అన్నీ పగిలిపోయాయి. మూడో రోజు మహల్ కోసం తెచ్చిన కట్టెలు మంటమండి కాలిపోయాయి. రాజు విసిగిపోయాడు. అప్పుడు ఒక వృద్ధుడు వచ్చి అన్నాడు, రాజా, గణపతి అనుగ్రహం లేకుండా ఏ పని సాఫీగా సాగదు. వినాయకుడు విఘ్నాలను తొలగించే దేవుడు, ఆయనను స్మరించు. రాజు తన పొరపాటు తెలుసుకొని వెంటనే గణపతి పూజ చేశాడు. ఆశ్చర్యం ఏమిటంటే ఆ రోజు నుంచి పనులు ఏ ఆటంకం లేకుండా జరిగి మహల్ అద్భుతంగా కట్టబడింది. రాజు అప్పుడు గ్రహించాడు, శక్తి, ధనం ఉన్న వినాయకుని ఆశీర్వాదం లేకపోతే పని సఫలమవదు. నీతి: ఏ పని చేయాలన్నా ముందుగా గణపతిని ఆరాధిస్తే విజయమే లభిస్తుంది.